హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ ఆలు పరాటా. పరాటా రెసిపీస్ని అయితే చాలా చూసే ఉంటారు, చాలా చేసి కూడా ఉంటారు. బట్ ఎప్పుడు చేసేలా మైదా పిండితో కాకుండా ఆరోగ్యానికి బాగుండేలాగా గోధుమ పిండితోటి కూడా మైదా పిండితో చేసినంత మృదువుగా వచ్చేలాగా ఎలా చేయాలో చూపిస్తానండి. పరాటాలు చేయడం ఈ ప్రాసెస్ అంతా కూడా కొద్దిగా కష్టమైనా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదండి. మీకు కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు ఇలాంటి రెసిపీస్ని ట్రై చేస్తూ ఉండండి, పిల్లలకి పెడితే హ్యాపీగా తింటారు. గోధుమ పిండితో ఇదే ప్రాసెస్లో చేస్తే మైదా పిండితో చేసినంత మృదువుగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండిని ఒక బౌల్లో వేసుకుని అందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి, రుచికి సరిపడా కొద్దిగా వేసుకోండి సరిపోతుంది. అందులోనే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని పిండిని అయితే బాగా మిక్స్ చేసుకోండి చేత్తోటి. ఇలా బాగా కలుపుకుని గోధుమ పిండిలో ఇప్పుడు సోడా వేయకుండా సోడాకు బదులుగా కొద్దిగా మీడియం హీట్ ఉన్న వాటర్ తీసుకుని అందులో కొద్దిగా పంచదారని అయితే కలుపుకోండి. ఒక పావు స్పూన్ పంచదార అయితే సరిపోతుంది. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండిని అయితే ముద్దలా కలుపుకోవాలి. ఇలా పంచదార వాటర్ వేడి నీళ్ళు వేయడం వల్ల మనకి ఈ పిండికి ఫ్లఫీనెస్ అనేది వస్తుందండి. కొద్దిగా మనం సోడా యూజ్ చేసుకుని చేసే ఐటమ్స్ ఎంత స్మూత్గా వస్తాయో ఇలా పంచదార వాటర్ హాట్ వాటర్ వేసుకుని చేసుకున్నా అంతే స్మూత్గా వస్తాయండి. మీరు ఈసారి ఈ టిప్ను ఫాలో అయ్యి చూడండి.
ఇలా ఈ విధంగా పిండి మొత్తాన్ని కూడా స్మూత్గా, మరీ గట్టిగా కాకుండా మరీ జారుడుగా కాకుండా ఇలా లూజ్గా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి అప్పటి వరకు కూడా నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇలా పిండి నానే లోపల బంగాళదుంప స్టఫింగ్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా ఇలా మూడు బంగాళదుంపలు తీసుకుని మూత పెట్టి స్టవ్ మీద పెట్టి బాగా ఉడికించుకోవాలి. బంగాళదుంపలు మెత్తగా బాగా ఉడికిన తర్వాత ఈ విధంగా పీల్ మొత్తాన్ని తీసేసుకుని బాగా స్మాష్ చేసుకోవాలండి. చేత్తో కానీ పప్పుగుత్తుతో కానీ స్మాష్ చేసేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకుని బంగాళదుంప మిశ్రమంలో ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న రెండు రెబ్బల కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఒక ఆరేడెనిమిది పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయని వేసుకోవాలి. ఆ తర్వాత మీరు తినే స్పైసీనెస్కి సరిపడా కారాన్ని వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు జీలకర్ర కలిపి మిక్స్ చేసుకున్న పొడిని ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుని ఆ తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి ఈ మిశ్రమాన్ని అంతా కూడా. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి ఈ పిండి ఈ బ్యాటర్ మొత్తాన్ని. మీరు వెజిటేబుల్స్ కట్ చేసుకునేటప్పుడు వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. మందంగా కట్ చేసుకుంటే మనం చేసుకునే పరోటా అనేది మందంగా వచ్చేస్తుంది. బాగా కలుపుకోవడం కూడా బాగా మెత్తగా కలుపుకోండి మిశ్రమాన్ని అంతటిని కూడా. ఇలా బాగా కలిపిన తర్వాత వీటిని ఈ సైజు ఉండల్లా తయారు చేసుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మనం ముందుగానే నానబెట్టిన గోధుమ పిండి ఉంది కదండి, ఆ పిండిని ఒకసారి అయితే బాగా ఈ విధంగా ఒకసారి అయితే బాగా కలుపుకోండి.
చూసారు కదండి, పిండి అయితే ఎంత సాఫ్ట్గా మెత్తగా ఉందో. పిండి ఈ విధంగా సాఫ్ట్గా ఉంటే మనం చేసుకునే పరోటాలు కూడా మెత్తగా సాఫ్ట్గా వస్తాయండి. ఇలా బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ పిండినంతటిని కూడా ఈ సైజు ఉండల్లా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా మొత్తం పిండినంతటిని కూడా ఈ విధంగా ఇదే సైజు బాల్స్లా చేసుకుని పక్కన పెట్టేసుకుని పక్కన పెట్టుకున్న ఈ పిండిని ఒక్కొక్క ఉండని తీసుకుని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కొంచెం ఇలా పిండిని సాగదీసి, ఇలా సాగదీసిన తర్వాత ముందుగానే ప్రిపేర్ చేసుకున్న బంగాళదుంప బాల్ని మధ్యలో పెట్టుకుని ఈ విధంగా మొత్తం కవర్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ పీటపై కొద్దిగా పిండిని వేసుకుంటూ ఈ విధంగా మందంగా చపాతీలా చేసుకోవాలి రౌండ్గా. ఇలా పరోటాని ఒత్తుకునేటప్పుడు మనం కొంచెం కేర్ఫుల్గా చేసి చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే బ్యాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ ఈవెన్గా ఒత్తుతూ మొత్తం పరోటానంతని రౌండ్గా చేసుకోవాలి. ఈ పరోటానైతే మనం మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా సమానంగా చేసుకోవాలి. ఇలాగే మిగతా పిండిని మిగతా బ్యాటర్ని మొత్తాన్ని కూడా ఇలా పరోటాల మాదిరిగా చేసేసుకోవాలి. ఇలా మొత్తం పిండినంతటి కూడా పరోటాల మాదిరిగా చేసేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధమైన మందంగా ఉండేలా చేసుకోవాలి. ఆ తర్వాత పొయ్యిపై ఒక ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత సన్నని మంటపై పెట్టుకుని అప్పుడు ఈ పరోటాన్ని అయితే ఆ ప్యాన్పై వేసుకోవాలి. కొంచెం హీట్ అయ్యి రెండు వైపులా కూడా కొద్దిగా కాలిన తర్వాత మనం కొద్దిగా నెయ్యిని కానీ ఆయిల్ కానీ వేసుకుని పైన అప్లై చేసుకోవాలండి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యిని అయితే వేసుకుని అప్లై చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇలా సన్నని మంటపై రెండు వైపులా తిప్పుతూ రెండు వైపులా కాల్చుకోవాలి బాగా ఎర్రగా అయ్యేంత వరకు. మధ్య మధ్యలో నెయ్యిని కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుంటూ ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి.
చూసారు కదండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా బాగా కాల్చుకోవాలి. మిగతా అన్నిటిని కూడా ఈ పరోటాలని ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా పరోటాలన్నీ కూడా చేసేసుకున్న తర్వాత అలా ఒట్టినే తినేయచ్చండి. లేకపోతే ఈ విధంగా కొద్దిగా పెరుగుని తీసుకుని అందులో మాగాయ పచ్చడి ఉంటుంది కదా, దాన్ని వేసుకుని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. మాగాయ పచ్చడి పెరుగు కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది, చపాతీ అయినా పరోటా అయినా సరే. ఈ మాగాయ పచ్చడి పెట్టే విధానాన్ని మన యూట్యూబ్ ఛానల్లోనే పెట్టానండి. చాలా సూపర్గా ఉంది టేస్ట్ అయితే మాత్రం. మీరు కూడా చూడకపోతే ఒకసారి చూసి ఆ విధంగా పెట్టుకోండి పచ్చడిని. మనం చేసిన ఈ పరోటాలు గోధుమ పిండితో చేసాం కాబట్టి మైదా పిండితో చేసిన వాటిలో పొంగుతున్నట్టు కనపడిపోయినా మీకు చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటాయండి. కావాలంటే ఇలా చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా ఉంటాయి మనం చేసే ఈ పరోటాలు. మీరు ఎప్పుడైనా చేస్తే ఇలా గోధుమ పిండితోనే చేయండి, హెల్తీగా కూడా మంచిది కదా. మనం చేసుకుని పరోటాలన్నింటినీ కూడా ప్లేట్లో ఇలా సర్వ్ చేసుకుని ఈ పచ్చడి కాంబినేషన్తో అయితే తింటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.